ఇత్యస్తిరస్తు మంగళారే హోందస్యాజేతాః ఆజితస్సంతు ఆనందకర్పూరద్రమంగళదివ్య నీరాంతర్యామి శ్రీ మాతా మహారాజ్ఞి.
శ్వేతద్వీపవసన్ముక్త పూజితాంగ్రీరాజనమావాం శేషపర్వతరూపత్వ ప్రకాశన పరాజనమావాం స్థానస్థాపిత తార్క్ష్యాజనమావాం తార్క్ష్యాజన నివాసినే నమావాం మాయాగూఢ విమానాయ నమావాం గరుడస్కందవాసినే నమావాం అనంత శిరసే నమావాం అనంతాక్షాయ నమావాం అనంత చరణాయ నమావాం శ్వేతద్వీపవసన్ముక్త పూజితాంగ్రీరాజనమావాం శేషపర్వత
కొంచెం వెనక్కి జరగండి. అలా ఉండాలి.
అనంతచరణాయ నమావాం శ్రీశైల నిలయాయ నమావాం దామోదరాయ
మనసా గుణారో
పరమాత్
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియే
సామాజిక వర్గానికి కులదైవమైన శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానానికి నేను దర్శనం చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా చాలా ఆప్యాయంగా లవ్ అండ్ ఎఫెక్షన్ అంటే ఏమిటి అనేది తెలియపరిచే విధంగా వాళ్ళు పూజా కార్యక్రమాలు చేయించి అమ్మవారి ఆశీర్వాదాలు ఇప్పించారు. నా వంతుగా ఇక్కడ పర్టికులర్గా నగరాల సామాజిక వర్గంలో ఉన్న యువతి యువకులందరికీ కూడా మంచి అవకాశాలు, అనేక అవకాశాలు ఈరోజు మోడీ గారి ప్రధానమంత్రిగా వచ్చినాక యువతకి చాలా అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. భారతదేశం మొత్తం ఊవిళ్ళూరుతా ఉంది. కానీ మన దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో అవకాశం అందిపుచ్చుకోలేదు. ఇక్కడ భారతదేశంలో ఉన్న కుల మతాలన్నీ కూడా ఈ నియోజకవర్గంలో ఉండటం అనేది ఒక ప్రాముఖ్యత. దాని గురించి చూస్తూ ఉంటే ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, అన్నీ లేకుండా అందరూ కూడా అన్నదమ్ములు అక్క చెల్లెల్లాగా ఎంతో బ్రహ్మాండంగా ఉన్నారు. నాకు కనువింపు యాక్చువల్గా. అంటే వేరే రాష్ట్రాల్లో కానీ వేరే చోట కానీ ఎప్పుడు కూడా కుల మతాలతో భేదాలు రావటం, అన్ని విభేదాలు రావటం అన్నీ ఉంటా ఉంటాయి. అవి మన పేపర్లో చదువుకుంటూ ఉంటాం. ఇక్కడ మాత్రం నాకు ఈ 2 రోజుల్లోనే ఎంతో సంతోషంగా ఉంది. అందరూ కూడా అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా కలిసిపోవటం ఒకటి. ఈ నియోజకవర్గానికి నేను రావటం, నాకు ఈ అవకాశం కల్పించిన మా భారతీయ జనతా పార్టీ అధిష్టాన వర్గానికి మరియు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశీర్వాదంతో నన్ను ఉమ్మడి అభ్యర్థి కింద ఎన్నుకోబడ్డాను. ఇక్కడ ఇంకా ఆశావాదులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా రాజకీయంగా వాళ్ళు ఎలా పైకి తీసుకెళ్ళాలి అనేది పర్టికులర్గా నగరాల సామాజిక వర్గంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పైకి తీసుకెళ్లే విధంగా నేను తోడ్పడతాను గట్టిగా. అట్లాగే ఈ ప్రాంతానికి ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం కింద చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కనకదుర్గమ్మ గారి టెంపుల్ కానీ, ఇక్కడ ఈ అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ కానీ అన్నీ కూడా చూస్తే, అట్లాగే భవానీ ఐలాండ్స్ ఇదంతా కూడా అయోధ్య మొన్న రామ్ లల్లా కార్యక్రమం ఎలా చేశారో ఆ స్థాయికి తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో అనుసంధానం చేసి అవసరమైన అన్ని విధాలుగా కూడా నేను కష్టపడి నేను ఈ నియోజకవర్గాన్ని బాగా చేయగలనని నాకు నమ్మకం ఉంది. ఈ ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది ఏంటంటే నాకు ఓటు వేసి గెలిపించండి, ఆ తర్వాత నన్ను పూర్తిగా వాడుకోమని చెప్పి నా మనవి.
మరి భారతదేశంలోనే కాక వరల్డ్ దేశాల్లో కూడా మంచి పేరు శక్తి ఉన్న తల్లి. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో మంది ఉన్నతమైన పదవులు ఉన్నారు. ఈ చిట్టినగర్ అమ్మవారి గుడి ఈ రోజు మాకు సుజనా చౌదరి గారు రావడం కూడా నిజంగా మాకు అదృష్టం. మరి కష్టకాలంలో కూడా పార్లమెంట్లో కూడా తన వాణి వినిపించి బైఫర్కేషన్ తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ కావాల్సిన సదుపాయాలను తీసుకొచ్చిన మహానుభావుడు. ఈరోజు మరి పార్లమెంట్లో ఎన్నో రకాలుగా ఎన్నో దీని మీద పోరాటం చేసి కేంద్ర మంత్రిగా రెండుసార్లు చేసి IT రంగానికి కూడా ఎంతోమంది ఉద్యోగాలు కల్పించిన మా సుజనా చౌదరి గారు ఈరోజు మా గుడికి రావడం మా కమిటీ తరఫున ఎంతో ఆనందం. ఈసారి కూడా భారతదేశంలో భారతీయ జనతా పార్టీ మోడీ గారు, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్, అలాగే ఈ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు గారు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు ఆధ్వర్యంలో తప్పకుండా ఈ అసెంబ్లీ స్థానాలకి గెలుస్తాం. తప్పకుండా సుజనా చౌదరి గారు కూడా రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మన సార్ని కూడా ఒక మంచి ఇరిగేషన్ మంత్రిగా చూస్తామని చెప్పి అమ్మ ఆశీస్సులతో చెప్తున్నాం. ఈ రోజు పోలవరం గురించి ఎంతో మంది పేద ప్రజానికి బాధపడుతున్నారు.